మంత్రాలకు చింతకాయలు రాలే అని అందరికీ బాగా నమ్మిక. అయితే కొందరు మాత్రం మంత్రాలకు చింతకాయలు రాలే గాని బంగారం అయితే రాలి పడుతుందని మస్తు నమ్ముతుంటారు. అగో అసొంటోళ్ళే దొంగ సాములకు చిక్కి నున్నగా గుండు కొట్టించుకుంటారు గిట్లా. ప్రపంచమంతా యంత్రాల చుట్టూ తిరుగుతుంటే మన కాడ కొంతమంది ఇంకా మంత్రాల చుట్టే తిరుగుతున్నారు. మంత్రాలతోటి అన్ని మటుమాయమైతాయని గుడ్డిగా నమ్ముతున్నారు. కరీంనగర్ శ్రీరాములపల్లి కాడుండే ప్రవీణ్ అనేట ఆయన కథ కూడా గట్నే ఉన్నది. ఇంటి కింద బంగారం ఉన్నదని సన్నాసేషన్లో వచ్చిన ఒక సుప్పనాసోడు చెప్తే వాని మాటలు నమ్మి 13,30,000 సన్నాసిగానికిచ్చి ఇప్పుడు పోయాం మోసపోయాం అనుకుంటా పోలీసోళ్ళ తానికి వేయిండు. ముచ్చటేందంటే ప్రవీణ్ అనేట ఆయనకు ఒక మంత్రగాడు పరిచయం అయిండట. ఇంట్లో అసలే మంచిగా అయితలేదు, నాన్నకేమో కాలు ఇరిగింది, అమ్మకేమో పానం మంచుకుంటలేదని చెప్తే దొరికిండురా బక్రా అనుకొని నేనొచ్చి మీ ఇల్లు ఒకసారి చూస్తా అని దొంగ సన్నాసోడు అన్నాడట. ప్రవీణు, మీ ఇంటి కింద బంగారు కడ్ని ఉన్నదయ్యా, దాన్ని మంత్రాలు చేసి తీయాలి, అది తీయకుంటే మీ నాయన నెల రోజుల్లో మీకు లేకుండా పోతాడని చెప్తే గట్లెట్ల స్వామి నువ్వెట్లా చెప్తే అట్లా చేస్తాం అనే వరకు దీనికోసం పెద్దగా పూజలు చేయాలి, శక్తులకు శాంతి చేయాలి అని చెప్పి ఓసారి 3 లక్షలు, ఓసారి 5 లక్షలు పట్టించిండట. ఇంకోసారి ఏకంగా మళ్ళీ 5 లక్షలు పట్టించిండట. ఇక ఇంటి పక్కకు తవ్వించి ఇల్లే బంగారు పూత పూసిన ఇనుప కడ్డీ ఉన్న పెట్టెను ఇంటోళ్ళు చూడనప్పుడు భూమిలో పెట్టిరట. ఇక దాన్ని తెరవాలంటే ఇంకిన్ని పైసలు కావాలి అని అడిగిండ్రట. లేకుంటే మీ నాయనను ఇదే బొందల బొంద పెడతామని చెప్పే వరకు గప్పుడు గాని ప్రవీణ్కి అసలు ట్యూబ్ లైట్ ఎలగలేదు. సీదా పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిస్తే పోలీసోళ్ళు దొంగ సన్నాసిగాన్ని వానెంబడున్న ఇంకో ఇద్దరిని అరెస్ట్ చేసి లోపటేసిండ్రు. ఈ సన్నాసిగాని గురించి ఎంక్వైరీ చేస్తే వీడందరి గట్నే గుండ్లు కొడుతుర్రని తేల్చిర్రు పోలీసోళ్ళు. ఎవడన్నా తెలిసినోడు పోయి 10 రూపాయలు ఏమంటే ఇయ్యరు గాని గీసొంటి బద్మాషుగాళ్ళు అడగంగానే సోయి సొంపు లేకుండా లచ్చలకు లచ్చలు ఇచ్చి గుండ్లు కొట్టించుకుంటారు. ఎందుకో ఏందో ఇది అర్థమై పాడు కాదు. ఇప్పటికైనా జర సోయికి రార్రి, దీవెనార్తులకు బతికినోళ్ళు లేరు, శాపాలకు చచ్చినోళ్ళు లేరు అన్నట్టు సన్నాసిగాళ్ళ మాయమాటలు నమ్మి ఉట్టిగా ఉన్న పైసలు కూడా పోయేసుకోకుర్రి.